మాధవపెద్ది పుణ్యశీలా ప్రసాద్ నవలా స్రవంతిలో భాగంగా మోహన రాగం నవల తరువాయి భాగం. ఇవాళ మాలతీదేవి గారు ఎక్కడికో ప్రయాణమైనట్టున్నారే? వెనక నుంచి వినబడ్డ మాటలకి తల తిప్పి చూసింది మాలతి. బొమ్మలా నిలబడింది మాధవి. నీలం వాష్ అండ్ వేర్ చీర, నీలం బ్లౌజు, రెండు జడలు, ఒక జడలో మాత్రమే పూలు, ఒక చేతి నిండా నీలం గాజులు, రెండో చేతికి రిస్ట్ వాచ్. ఇది ఆమె అలంకరణ. నన్ను అడుగుతున్నావు, నువ్వు రావడం లేదా? తిరిగి ప్రశ్నించింది మాలతి. నేనా? నేను ప్రత్యేకంగా ఇవాళ వెళ్ళడమే. రోజు ఈ టైంకి బయటికెళ్ళి కాస్త గాలి పీల్చుకుంటే కానీ నాకు తోచదు. అయితే ఇవాళ నాకు కాస్త బయట గాలి పీల్చుకోవాలని బుద్ధి పుట్టింది. మాలతి మాటలకి ఆశ్చర్యపోయింది మాధవి. ఏం, ఎందుకలా ఆశ్చర్యపోతావు? ఏం లేదు, నువ్వు నిజంగా మాలవేనా అని. సాక్షాత్తు మాలతినే, నీ అక్కని. అందుకే ఇవాళ నీ వెంటే రాదలిచాను. కొత్తగా ఉన్నాయి మాలతి మాటలు, ప్రవర్తన కూడా ఇవాళ అనుకుంది మాధవి. పైకి మాత్రం ఎంత సుదినం, ఇవాళ నా అదృష్టం ఏమని చెప్పను. మా మాల స్వయంగా నా వెంట వస్తాననడం నాకు మహద్భాగ్యం కాదు అంది నవ్వుతూ. చాలే హాస్యాలు, ఇంతకీ తమరెందాకా ప్రయాణం? మనలో మాట అరుణ దగ్గరికేనా? ఆహా కాదు, ఏదో అనబోయి తమాయించుకొని అంది మళ్ళీ మాధవి. అవును, అరుణ దగ్గరికే. ఏ అయితే నువ్వు రావా? రారాదు, వాళ్ళమ్మ ఎప్పుడూ నిన్ను తీసుకురమ్మని అడుగుతూనే ఉంటుంది. అరుణ కూడా నువ్వు వాళ్ళింటికి రావని నిష్ఠూరాలాడుతూ ఉంటుంది ఎప్పుడూ కూడా. నువ్వేమో ఇల్లే కదలవాయే. ఏ దేవుడు కరుణించాడో కానీ ఇవాళ నా వెంట వస్తానంటున్నావు. లేకపోతే నీకు ఇల్లు, కాలేజీ అంతకంటే ఏమీ అక్కర్లేదు కదా. ఎంత నవ్వుతూ మాట్లాడుతున్నా ముఖంలో మారిన రంగుల్ని గమనించకపోలేదు మాలతి. ఎందుకు ఇది ఇంత కంగారు పడుతోంది? ఏదో ఉంది, అదేంటో వెళ్ళి కనుక్కోవాల్సిందే అనుకుంది తనలో తనే. వంటింటోకి వెళ్ళింది మెల్లిగా మాలతి. మాధవి విసుగ్గా నిట్టూర్పు విడిచింది. అమ్మా, అరుణ వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తాం, నేను మధును, మాలతి చెప్పింది తల్లితో. సాయంత్రం వంట ప్రయత్నంలో ఉన్న కమలమ్మ తల పైకెత్తి నువ్వునా అంది. అవునమ్మా, ఏం తోచడం లేదు, ఒక గంటలో వచ్చేస్తాంగా గారాబంగా అంది మాధవి. మాలతి తల్లి మొహంలోకి చూసి అర్థవంతంగా నవ్వింది. అర్థం చేసుకున్న కమలమ్మ, సరే జాగ్రత్త, మరీ చీకటి పడకముందే వచ్చేయండి అని తిరిగి పనిలో లీనమైంది. మాధవి అప్పుడే గేటు దాటి నిల్చుంది. పనంతా తల్లికి వదిలి వచ్చేస్తున్నందుకు మాలతికి బాధ అనిపించింది. ఒక క్షణం ఇది తల్లిచ్చిన పనేగా అని చెప్పులేసుకొని తను వెళ్ళి మాధవిని కలుసుకుంది. ఇద్దరూ మౌనంగానే నడవసాగారు. ఎవరి ఆలోచనల్లో వారు ఉన్నారు.
సాయంకాలం నీరెండలో నడుస్తుంటే హాయిగా అనిపించసాగింది మాలతికి. రోజూ కాసేపు ఇలా సహజమైన వాతావరణంలో ఉండడం ప్రతి మనిషికి అవసరం. ఎంతసేపు ఇంటి నాలుగు గోడల మధ్య ఉండి కృత్రిమమైన గాలి పీల్చడం కంటే పచ్చని చెట్ల మీద నుంచి వచ్చే చల్లని పిల్లగాలి స్పర్శ ఎంత మధురంగా ఉంటుంది. ఆకాశం మీద గుంపులు గుంపులుగా వెళుతున్న పక్షుల్ని చూస్తూ మైమరచిపోవడం కంటే ఆనందం ఇంకే ఉంది. అసలు ఆ నీలాకాశం ఎంత బాగుంటుంది. సన్నగా వీస్తున్న గాలికి దానికి ఇరువైపులా ఉన్న చెట్లు త్యాగరాజ కృతుల్ని విని తలలాడిస్తున్న సంగీత ప్రియులలాగా మెల్లగా తన్మయత్వంతో కదులుతున్నాయి. మబ్బు కన్నెలను విడిచి వెళ్ళలేక సూర్యుడు కోపంతో అంతకంతకి ఎరుపు రంగుకు తిరుగుతున్నాడు. ఎంత అందమైన సాయంత్రం అనుకుంది మాలతి. ఏంటా పరధ్యానం మాల? అదిగో అదే అరుణ వాళ్ళిల్లు. మాధవి మాటలతో ఈ లోకంలోకి వచ్చింది. ఎవరు? ఎవరా వచ్చేది? హలో మాలతి, వచ్చింది నిజంగా నువ్వేనా? అయితే ఇవాళ రాత్రే పెద్ద తుఫాన్ రాబోతుందన్నమాట. అరుణ హాస్యంగా మాట్లాడుతూ ఎదురొచ్చింది. ఇంతకీ మమ్మల్ని లోపలికి రానిస్తావా లేదా? మాధవి అంది. సారీ, నిన్ను మాత్రం రానివ్వం అల్లరిగా అంది అరుణ. నువ్వేంటో పెద్ద రానిచ్చేది? మాధవి చొరవగా ముందుకు నడిచింది. మాలతి పూల మొక్కల్ని పరిశీలిస్తూ నుంచుంది. ఎలా ఉంది మా గార్డెన్? అరుణ అడిగింది. చాలా బాగుంది, ముచ్చటగా. మా అన్నయ్యకి గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం. వాడు ఊళ్ళో ఉన్నప్పుడు ఈ మాత్రంగా ఉంటుంది మా గార్డెన్. మళ్ళీ వాడు వెళ్ళిపోతే యథాప్రకారమే. నాకు మా అమ్మకి కూడా తీరిక ఓపిక ఉండవు ఇలాంటివి చేయడానికి అంటూ మాలతి చేయి పట్టుకొని లోపలికి తీసుకెళ్ళింది అరుణ. హాల్లో మాధవ్ ఒక్కతే కూర్చొని వీక్లీ తిరగేస్తోంది. కూర్చో మాలతి అంది అరుణ. మా అక్కయ్యకి తెగ మర్యాద చేస్తున్నావే అంది మాధవి. అవును కానీ మాధవీదేవి గారు, ఇంకా ఎప్పుడు మనం వెళ్ళేది? ముందు సీట్లల్లో కూర్చోబోతే మనం డ్యాన్స్కి వెళ్ళి ఏం ప్రయోజనం అంది అరుణ మాధవి కేసు చూస్తూ. చేతిలో ఉన్న వీక్లీ బల్ల మీద పెడుతూ అక్క వైపు చూసింది మాధవి. డాన్స్ ఏంటి అన్నట్టు కళ్ళతోటే ప్రశ్నించింది మాలతి. మాధవి ఏదో చెప్పబోయేలోగా మోహన్ వచ్చాడు హాల్లోకి. మాధవిని హలో అని చెప్పి, అన్నయ్య ఈవిడ మాలతి, మా అన్నయ్య మోహన్, పరస్పరం పరిచయాలు చేసింది అరుణ. నమస్కారం అండి అన్నాడు ముందు మోహన్. తిరిగి నమస్కరించింది మాలతి. అందరూ కూర్చున్నారు. మీ అన్నయ్య గారు ఏం చేస్తూ ఉంటారు అరుణ? సూటిగా అడిగింది మాలతి.
ఇంగ్లీష్ లెక్చరర్గా హైదరాబాదులో ఈ మధ్య చేరాడు చెప్పింది అరుణ. ఈ మధ్యనేమిటి, చేరి 6 ఏళ్ళయింది నేను, మోహన్ అన్నాడు. మీరు బిఏనా, ఏ గ్రూపు? ఈసారి అతడు అడిగాడు. అవునంటూ తల ఊపి గ్రూపు చెప్పింది. కాలేజీ కబుర్లు మరో 10 నిమిషాలు గడిచాయి. అరుణ, ఇవాళ నేను ఆ ప్రోగ్రాంకి రాలేను, పోనీ ఇవాళకి నన్ను వదిలేయండి ప్లీజ్ అన్నాడు మోహన్. ఏ ఎందుకేంటి, నువ్వు రాకపోతే ఎట్లా? నిరుత్సాహంగా అరుణ అంది. నాకు ఎందుకో మధ్యాహ్నం నుంచి తలనొప్పిగా ఉంది, కాఫీ తాగితే పోతుందిలే అనుకున్నాను కానీ పోలేదు, ఇంకా ఎక్కువైంది కూడా, ఫీవరిష్గా కూడా ఉంది. ఈసారికి నన్ను క్షమించు, అలసటగా వెనక్కి వాలి అన్నాడు మోహన్. అరుణ కంగారుగా, ఏంటి ఉత్తి తలనొప్పేనా, ఒళ్ళు నొప్పులు కూడా ఉన్నాయా? మధ్యాహ్నం నుంచి మౌనంగా ఉంటే ఏంటో అనుకున్నాను. పోనీ మేము మానేస్తాం చెప్పబోయినావా? ఏ ఈ ఒక్కరోజుకేగా అంది. నో నో, మీరు వెళ్ళాల్సిందే, లేకపోతే టిక్కెట్లు వేస్ట్ అయిపోతాయి. నా టికెట్తో ఆవిడొస్తారు మోహన్ అన్నాడు. నేనా? అమ్మో నేను రాను ప్లీజ్, అమ్మకి గంటలో వచ్చేస్తామని చెప్పి వచ్చాం, మీ అమ్మగారిని కూడా చూసి నేను వెళ్ళిపోతాను మాలతి గబగబా అంది, తన్నెక్కడ బలవంత పెడతారో అని కంగారు పడుతూ. కల్చరల్ సెంటర్లో డ్యాన్స్ ప్రోగ్రాం ఉందని, దానికి వీళ్ళు ముగ్గురు టికెట్లు కొన్నారని, మాధవి అందుకే వచ్చిందని అర్థమైంది మాలతికి. ఇప్పుడు మాధవిని వెళ్ళొద్దంటే బాగుండదు, వద్దన్నా అది వినదు కూడా, మధ్యలో తన మాట పోతుంది అంతే. అయినా టికెట్ వేస్ట్ అవుతుంది. మరి మధు ఇదేంటి ఇట్లా తయారైంది, ఇంట్లో మాట మాత్రమన్నా చెప్పొద్దు, తను వచ్చింది కాబట్టి తెలిసింది ఈ సంగతి, లేకపోతే రాత్రి 10 గంటల దాకా కంగారు పడాల్సి వచ్చేది అందరూ. సరే, మాధవి వెళ్ళడం ఖాయం, తను మరో 10 నిమిషాలుండి వెళ్ళిపోతే సరి, లేకపోతే మళ్ళీ చీకట్లో ఒక్కతే వెళ్ళాలి. అసలు ఎప్పుడు ఒంటరిగా ఎక్కడికి వెళ్ళి ఎరగదు తను. అందులో ఎట్లా వెళ్ళాలో ఆలోచన నుంచి తేరుకొని చెల్లెలితో నెమ్మదిగా అన్నది, రిక్షాకి డబ్బులు తెచ్చావా? పొడిగా సమాధానం ఇచ్చింది మాధవి. ఎవరూ రాకుండా మనమే వెళ్తామే, బోరు, మనము మానేద్దాం అంది అరుణ విసుగ్గా. అదేమిటి అరుణ, నా కోసం మీరెందుకు మానేయడం? నువ్వు కాసేపు రెస్ట్ తీసుకుంటే అదే పోతుంది నా తలనొప్పి. పోనీ అమ్మ వస్తుందేమో అడుగు మోహన్ అన్నాడు. అయ్యో రామా, అమ్మ రావాల్సిందే అంటూ లోపలికి వెళ్ళింది అరుణ. నాకెందుకే డ్యాన్సులు డ్రామాలును, అవన్నీ చిన్నపిల్లలకి కానీ నేను రాను, వెళ్ళిరా, మాధవ్ ఉందిగా, చివరిదాకా ఉండక ఒక గంట అయ్యాక తిరిగి రండి అనసూయమ్మ గొంతు వినిపించింది. మరి కాసేపటికి అరుణ మాధవి రిక్షా ఎక్కారు. అక్క, అమ్మకి నువ్వు నచ్చ చెప్తావుగా అంటూ చెప్పి వెళ్ళింది మాధవి. కొత్త వాళ్ళ ఎదురుగాను తనకి అవసరం వచ్చినప్పుడుగా మాత్రమే అక్క అంటుంది మాధవి మాలతిని.
రామ్మ మాలతి, కాసేపు కూర్చొని వెళ్దువు కానీ ఎన్నాళ్లకో వచ్చావు మా ఇంటికి, కాస్త కాఫీ అయినా ఇవ్వలేదు కదూ నా కూతురు. అదంతే, ఉత్తి హడావుడి పిల్ల అన్న అనసూయమ్మతో, పర్వాలేదండి, ఈ టైంలో నాకు కాఫీ అలవాట్లేదండి అంటూ ఆవిడతో వంటింట్లోకి వెళ్ళి కూర్చుంది మాలతి. కూర్చో అమ్మా మాలతి, పీట వాలుస్తూ అంది అనసూయమ్మ. కూర్చుంది మాలతి. మీ అమ్మ వంట తొందరగా చేసేసుకుంటుందేమో కదూ, బియ్యం కడుగుతూ అందావిడ. అప్పుడప్పుడు నేను సహాయం చేస్తాను అమ్మకి. అవునమ్మా, చెయ్యాలి, అందుకే అన్నారు ఆడపిల్ల తల్లికి ఆసరా, మగపిల్లవాడు తండ్రికి ఆసరా అని. ఎసట్లో బియ్యం పోసి వచ్చి కూర్చుంది ఆవిడ. నాకేమన్నా పని చెప్పండి, అరుణ కూడా లేదు కదా పాపం, మీరు ఒక్కళ్ళే చేసుకోవాలి. అయ్యో ఎందుకులేమ్మా, నువ్వు అలా కూర్చొని కబుర్లు చెప్తూ ఉండు, నా పని నేను తొందరగా చేసేసుకుంటాను. పర్వాలేదండి, ఈ వంకాయలు కూరకేనా? కత్తిపీట అందుకుంటూ అడిగింది మాలతి. ఎదుటి వాళ్ళు పని మీద ఉంటే చూస్తూ ఆమె ఊరుకోలేదు. నువ్వు ఊరుకోమ్మా, కాస్త కాఫీ అయినా తాగుదువు కానీ ఇదిగో ఈ అన్నం దించి కాఫీకి పెడతాను. వద్దండి, ఇప్పుడు మీరు పెట్టినా నేను తాగను. ఎందుకు చెప్పండి, మీకు అనవసరంగా శ్రమ, వారించింది మాలతి. కుంపటి విసురుకుంటూ కూర్చుంది అనసూయమ్మ. మౌనంగా ముక్కలు తరగసాగింది మాలతి. ఎంత తీరుగా చేస్తావమ్మా పని, నువ్వే ఇంటి కోడలు అవుతావో కానీ ఆ ఇంటికే అందం తెస్తావు. ఆ అత్తగారు అదృష్టవంతురాలు, నిన్ను చూస్తుంటే ముచ్చటేస్తోంది తల్లి, ఆప్యాయంగా మాలతిని చూస్తూ అన్నది అనసూయమ్మ. మాలతికి ఏదోలాగా అనిపించింది ఆ మాటలకి. మా అరుణ ఉంది చూడు, దానికి పని చేయడం అంటేనే చిరాకు, అన్నీ చెప్పాల్సిందే చేయమని. మా మధు కూడా అంతేనండి, ఒక్క పని కూడా ముట్టుకోదు ఇంట్లో. మా అమ్మ కూడా మీలాగే అంటూ ఉంటుంది ఎప్పుడు. కొంతసేపు గడిచాక, అబ్బాయి ఎలా ఉన్నాడో చూసొస్తామ్మా, కూర్చో అని లేచింది అనసూయమ్మ. నేను ఇంకెళ్తానండి, అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది, చేతులు కడుక్కొని అంది మాలతి. ఉండమ్మా, అప్పుడే వెళ్ళడమా, మా ఇంట్లో ఏం తీసుకోకుండానే వెళతావా అంటూనే కొడుకు గదిలోకి వెళ్ళింది ఆవిడ. మాలతి అయోమయంగా నిలబడిపోయింది. అనసూయమ్మ వెళ్ళేప్పటికీ మోహన్ అటు తిరిగి పడుకుని ఉన్నాడు. ఏరా నాన్న, ఎలా ఉందిరా, కాఫీ తాగుతావా, కాస్త అమృతాంజనం రాయనా అంటూ నుదుటి మీద చెయ్యేసింది. చురుక్కుమంది చెయ్యి షాక్ కొట్టినట్టు వెనక్కి తీసుకుంది చేతిని. ఒళ్ళు కాలిపోతూ ఉంది. ఏమిట్రా ఒళ్ళు వేడిగా ఉందే, లేవగలవా, డాక్టర్ దాకా వెళ్ళొద్దాం కంగారుగా అడిగింది. భారంగా కళ్ళు తెరిచి చూస్తూ, నన్ను కాసేపు పడుకోని అమ్మా, ఇప్పుడేం వద్దు, నేను లేచి ఎక్కడికి రాలేను, అదే పోతుందిలే, అంతగా తగ్గకపోతే రేపు చూద్దాం.
అన్నాడు మోహన్ మగతగా. థర్మామీటర్ తెచ్చి నోట్లో పెట్టింది అనసూయమ్మ. 104 ఉంది జ్వరం. కాళ్ళు చేతులు ఆడలేదు ఆవిడికి. కళ్ళలో నీళ్లు ఊరినాయి. అలా దిగాలుగా కూర్చుండిపోయింది కాసేపు. ఏం చేయడానికి తోచలేదు. తర్వాత మెల్లిగా లేచింది. తలనొప్పి తగ్గడానికి సారిడాన్ మాత్ర తెచ్చి మంచినీళ్ళు ఇచ్చింది. మాత్ర మింగి పడుకున్నాడు మోహన్. వంటింట్లోకి వచ్చింది ఆవిడ. అమ్మా మాలతి, నువ్వు నాకు సహాయం చేసి పెట్టాలి తల్లి. మాలతి రెండు చేతులు పట్టుకొని బతిమలాడుతున్నట్టు అంది మాలతితో. అంతదాకా నవ్వుతూ నిండుగా ఉన్న అనసూయమ్మ కళ్ళనీళ్లతో దిగులుగా ఉండడం చూసి చెలించిపోయింది మాలతి. తప్పకుండానండి అంది అప్రయత్నంగానే. నేను డాక్టర్ గారిని తీసుకొని ఒక అరగంటలో వస్తాను. వాడికి 104 జ్వరం ఉంది. అంతదాకా నువ్వు ఉండగలవా మాలతి? ఏం లేదు, వాడికి ఏమన్నా కావాల్సి వస్తుందేమో అని. వాడు అడగడు. నాకు వాడు తప్ప ఇంట్లో వేరే మగదిక్కు ఎవరు లేరు. నేనే వెళ్ళాలి ఇప్పుడు. భుజం మీద కొంగు నిండుగా కప్పుకుంటూ అందావిడ. సరే అనక తప్పలేదు మాలతికి. అన్నం దింపి మూత మీద నిప్పులు పోసి బయటికి కదిలిందావిడ. తొందరగానే వస్తాలేమ్మా అంటూ వెళ్ళింది. గేటు పై గడియ వేసి లోపలికి వచ్చింది మాలతి. అంత చిత్రంగా ఉంది. ఎన్నడూ బయటకు కదలని తను ఇవాళ ఇక్కడికి రావడం, అందరూ ఎవరిదోవన వాళ్ళు వెళ్ళి తన్ను ఒంటరిగా ఇక్కడ బంధించినట్టు ఉండమనడం, ఏం చెయ్యాలో తోచని పరిస్థితి. హాల్లోనే సోఫాలో కూర్చొని అక్కడ ఉన్న పత్రిక తీసుకొని తిరిగేసింది. కథకు ఏదో చదవబోయింది. దాని మీదకి మనసు పోలేదు. కథకు వేసిన బొమ్మను చూస్తేనే మనస్సంతా జుగుప్సగా ఉంది. గాఢాంధకారం, తుఫాను, ఇష్టం లేని ఒక ఆడదాన్ని బలాత్కారం చేస్తున్నాడు ఒక రాక్షసుడు. ఆ పత్రికని అలాగే బల్ల మీద పెట్టేసింది. ఎందుకో కుడికన్ను అదరసాగింది ఆమెకి. ఒక్క క్షణం ఏదో భయం ఆవహించింది. తర్వాత సంభాళించుకుని ఇవన్నీ పిచ్చి నమ్మకాలు అనుకుంది. గోడల మీద ఉన్న బొమ్మలకేసి పటాలకేసి చూస్తూ ఉండిపోయింది కొంతసేపు. ఇంటిని ఆర్టిస్టిక్గా అలంకరించారు. మంచి కళాభిరుచి కలవారే అనుకుంది. ఒక క్యాలెండర్ మీద నిలిచిపోయింది ఆమె చూపు. కృష్ణుని రాసక్రీడా చిత్రం అది. యమునా తీరం, సంధ్యా సమయం, గోపకన్యలతో విహరిస్తున్నాడు మాధవుడు. రాధని కౌగిట్లో బంధించే ఉన్నాడు. పక్కనే ఉన్న మరో గోపికని ముద్దాడుతున్నాడు. ఇంకో కృష్ణుని కౌగిట్లో సంతోషపరవశై ఉన్న రాధ ఇది గమనించే స్థితిలో లేదు. రాధను చూసి జాలిపడింది మాలతి. ఏం మగవాళ్ళు, నమ్మిన ఆడదాన్ని వంచించడమే ఈ మగవారి ప్రకృతి.
ఠంగుమని కొట్టిన గంటతో పాటు మోహన్ మూలుగు కూడా వినిపించి ఉలిక్కిపడింది మాలతి. కుడికన్ను ఇంకా అదురుతూనే ఉంది. అయినా ఈ మధు ఏంటిట్లా తయారైంది? ముందే ఆ డ్యాన్స్ ప్రోగ్రాం గురించి చెప్పకూడదు. తను అసలు ఇక్కడికి వచ్చిందే కాదు కదా. ఈ గోలంతా తనకి ఉండేదే కాదు. ఇప్పుడు అనవసరంగా ఇక్కడ చిక్కుకుపోయింది. ఇంకా ఎంతసేపో ఈ తపస్సు తనకి. ఆవిడ పెట్టిన అరగంట గడువు తీరిపోయింది. ఇంకా రాలేదే. తను ఒంటరిగా ఉంది. అవతల గదిలో మోహన్ పడుకొని ఉన్నాడు. ఈ పరిస్థితి తనకి ఇబ్బందిగా ఉంది. అతడికి జ్వరం ఇప్పుడే రావాలా? అయినా ఈ మాత్రం ఒకరోజు జ్వరానికే ఏంటి ఇంత కంగారు ఈవిడికి? రేపటిదాకా చూడకూడదు, తగ్గుతుందేమో. ఈవిడ ఎప్పటికొస్తుందో, అసలు ఏ డాక్టరో, డాక్టర్ ఎక్కడ ఉంటాడో, అసలు ఉంటాడో ఉండడో, ఉండకపోతే ఏం చేస్తుంది, వచ్చేస్తుందా ఏమో. ఆయన కోసం ఉండి వచ్చేదాకా అప్పుడు వస్తుందేమో. తను అసలు ఒప్పుకోకుండా ఉండాల్సింది. వెళ్ళిపోతానని చెప్తే ఆవిడే ఏదో ఒకటి చేసుకునేదిగా. ఇప్పుడు తనుందని ఒక ధైర్యం ఉందిగా ఆవిడికి. తను ఎలా వెళ్ళాలో ఇంటికి? బస్సులో తప్ప ఈ టైంలో రిక్షాలో వెళ్ళడం అంత మంచిది కాదు. ఇందులో ఒంటరిగానా? అమ్మో, బస్సులేమో టైంకు రావు. ఏం చేయాలో, అమ్మ ఏమనుకుంటుందో. హాయిగా ఇంట్లో కూర్చోక ఈ తిప్పలేమిటి తనకి? ఇక నుంచి ఇలాంటి బాధ్యతలు పెట్టుకోకూడదు, ఏమైనా సరే అని నిశ్చయించుకుంది. ఆలోచనల నుంచి తప్పించుకోవడానికి లేచి కిటికీ దగ్గర నుంచుంది. బయట ప్రశాంతంగా ఉంది వాతావరణం. చంద్రుడు వెన్నెలలు వెదజల్లుతున్నాడు. ఆకాశం నీలివర్ణపు చీర ధరించిన చిన్నదిలాగా ఉంది. తారకలు ఆ చీరలో నుంచి మెరుస్తున్న జరీపూలలాగా ఉన్నాయి. ఆ చందమామ ఆ చిన్నది ధరించిన తిలకంలాగా ఉంది. మాలతి నవ్వుకుంది. ఇదేంటి తన కవిత్వం వస్తోంది. కిటికీ సువల్ని పట్టుకొని తదేకంగా బయటకే చూస్తున్నది మాలతి. అంతలోనే చంద్రుడు తన చుట్టూ గూడు కట్టుకున్నాడు. చూస్తూ ఉండంగానే నల్లటి మబ్బొకటి వచ్చి చంద్రుడిని కప్పేసింది. చల్లటి గాలి వీచింది. గాలికి ఎగిరి పడుతున్న ముంగురుల్ని సర్దుకుందామె. ఆ మబ్బు చాటు నుంచి బయటపడ్డానికి చంద్రుడు శత విధాలా ప్రయత్నిస్తున్నాడు, విఫలుడవుతున్నాడు. ఇంకో మబ్బు వచ్చి మళ్ళీ కమ్మేసింది. మబ్బు మబ్బులకి మధ్య నుంచి వెన్నెల రేఖలు వచ్చి భూమిని తాకుతున్నాయి. క్రమంగా ఆకాశమంతా నల్లటి మబ్బులతో నిండిపోయింది. వెన్నెలే కాదు, నక్షత్రాలు కూడా కనిపించడం లేదు. అంత నల్లని చీకటి. కిటికీ దగ్గర నుంచి కదల్లేదు మాలతి. గాలి ఉధృతం ఎక్కువైంది. కిటికీ రెక్కలు టపటపా కొట్టుకుంటున్నాయి. కొట్టుకుంటున్న కిటికీ రెక్కల చప్పుడు మాలతిలో లీలామాత్రంగా ఉన్న భయాన్ని ఎక్కువ చేయసాగాయి. కిటికీ రెక్కల్ని గట్టిగా పట్టుకొని ఆ చప్పుడు ఆపడానికి ప్రయత్నం చేసిందామె. అంతలో తళుక్కుమని మెరుపు మెరిసింది. మెరుపు మెరిసిన మరు నిమిషానికల్లా గుండె జల్లుమనింది. ఉరుము. వర్షం వచ్చేటట్టుంది. ఇవాళ ఇంటికి వెళ్ళడం ఎప్పుడు, ఎలా? గుండె దడదడలాసాగింది. అదిరే గుండెల్ని చిక్క పట్టుకొని విసుగ్గా వంటింట్లోకి వచ్చింది.
చీమ చిటుక్కుమన్నా వినిపించేటంత నిశ్శబ్దంగా ఉంది ఇల్లంతా. తన మనసు మాత్రం అనేకమైన ఆలోచనలతో, భయంతో రణరంగంలాగా ఉంది. ఇక్కడితో ఆపుదాము.